Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది ములకాల స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో పర్యటిస్తారు. 9,700 కోట్ల రూపాయలకు విలువైన వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. ఈ రోజు స్వాతంత్ర సమరయోధుడు, గిరిజన నాయకుడు భగవాన్ బిర్సా ముండా జయంతిని పురస్కరించుకుని దేశ ప్రజలు జన్జాతీయ గౌరవ్ దివస్ను జరుపుకుంటున్నారు. విశాఖపట్నంలో జరుగుతున్న సీఐఐ భాగస్వామి సదస్సు 2025 కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 11 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించింది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆట కొనసాగుతోంది. ఇక వార్తల వివరంగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో ఒకరోజు పర్యటిస్తారు. ఈ సందర్భంగా ప్రముఖ గిరిజన నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలను పురస్కరించుకుని నర్మదా జిల్లాలోని దేడియాపడ్లో జరిగే కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొంటారు. గిరిజన వర్గాలను ఉద్దరించడం, ఈ ప్రాంతంలోని గ్రామీణ, మారుమూల ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం లక్ష్యంగా 9,700 కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు నరేంద్ర మోదీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. ఈ ప్రాజెక్టులు మౌలిక సదుపాయాలు, ఆరోగ్యం, విద్య, వారసత్వంపై దృష్టి సారించి గిరిజన సాధికారతకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తాయి. ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పీఎం జన్మన్, ధర్తీ ఆభా జన్జాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కింద నిర్మించిన 1,00,000 ఇళ్ల గృహప్రవేశంలో నరేంద్ర మోదీ పాల్గొంటారు. నర్మదా జిల్లాలోని దేవ్మోగ్రా ఆలయంలో ప్రధానమంత్రి పూజలు చేస్తారు. అనంతరం ముంబై నుండి అహ్మదాబాద్ హైస్పీడ్ రైల్ కారిడార్ పురోగతిని సమీక్షించడానికి నరేంద్ర మోదీ సూరత్లో నిర్మాణంలో ఉన్న బుల్లెట్ రైల్ స్టేషన్ను కూడా సందర్శిస్తారు. ఇది పూర్తయితే ముంబై, అహ్మదాబాద్ మధ్య ప్రయాణ సమయం దాదాపు 2 గంటలు తగ్గుతుంది. ఈ రోజు స్వాతంత్ర సమరయోధుడు, గిరిజన నాయకుడు భగవాన్ బిర్సా ముండా జయంతిని పురస్కరించుకుని దేశ ప్రజలు జన్జాతి గౌరవ్ దివస్ను జరుపుకుంటున్నారు. గిరిజన చరిత్రను సజీవంగా ఉంచవలసిన ప్రాముఖ్యతను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం నవంబర్ 15వ తేదీని జనజాతి గౌరవ్ దివస్గా పాటిస్తోంది. గిరిజన వీరుల వారసత్వానికి జీవం పోసే సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రదర్శనలు, విద్యా కార్యకలాపాలను మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తాయి. ఈ రోజు 42 మంత్రిత్వ శాఖలు షెడ్యూల్డ్ తెగల అభివృద్ది కార్యాచరణ ప్రణాళిక ద్వారా గిరిజన సంక్షేమానికి చురుకుగా దోహదపడుతున్నాయి. ధర్తీ ఆభాన్ భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు న్యూఢిల్లీలోని పార్లమెంట్ సముదాయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, భగవాన్ బిర్సా ముండాకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. 2021 నుండి బిర్సా ముండా జయంతిని జన్జాతీయ గౌరవ్ దివస్గా జరుపుకుంటున్నామని సామాజిక మాధ్యమ పోస్టులో రాష్ట్రపతి పేర్కొన్నారు. దేశ ప్రయోజనం, గిరిజనుల అభివృద్ది, ఆత్మాభిమానం కోసం బిర్సా ముండా చేసిన కృషి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని ఓం బిర్లా చెప్పారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు జన్జాతీయ గౌరవ దివస్ను పురస్కరించుకుని మాతృభూమి భారతదేశ గర్వాన్ని కాపాడటంలో బిర్సా ముండా చేసిన అసమానమైన కృషిని యావత్ దేశం స్మరించుకుంటుందని సామాజిక మాధ్యమ పోస్టులో నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఓవైపు ధర్తీ ఆభాతో గిరిజన ప్రజల సంస్కృతిని, వారి హక్కులను కాపాడుతూ, మరోవైపు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా వారిని ఏకం చేసి ఉల్గూలన్ ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ గిరిజనులను ప్రోత్సహించారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈరోజు న్యూఢిల్లీలో ఆయనకు పూలమాల వేసి నివాళులర్పించారు. జన్జాతీయ గౌరవ దివస్ సందర్భంగా దేశ ప్రజలకు వైష్ణవ్ శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా తెలంగాణలోని ఆసిఫాబాద్ జిల్లాలో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ వెంకటేష్ దోత్రే మాట్లాడుతూ బిర్సా ముండా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రమాదేవి ఆధ్వర్యంలో గిరిజన కార్యక్రమంలో జిల్లా అదనపు డైరెక్టర్ కలెక్టర్ దీపక్ తివారీ, జిల్లా అటవీ శాఖ అధికారి Neeraj Kumar, tribal welfare chief engineer Shankar, జిల్లా పంచాయతీ అధికారి భిక్షపతి తదితరులు పాల్గొన్నారు. జార్ఖండ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. భగవాన్ బిర్సా ముండా జన్మించిన జార్ఖండ్ రాష్ట్రంలోని ప్రతిభావంతులైన ప్రజలు ఆ రాష్ట్రంతో పాటు యావత్ దేశాన్ని గర్వింపచేశారని రాష్ట్రపతి ముర్ము సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. సహజ వనరులతో సమృద్దిగా ఉన్న ఈ రాష్ట్రం దేశాభివృద్ధికి పురోగతిని అందిస్తోందని రాష్ట్రపతి చెప్పారు. ఇక్కడి గిరిజన వర్గాల గొప్ప సాంస్కృతిక కళలు భారత్లోనూ అలాగే విదేశాల్లోనూ కూడా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయని రాష్ట్రపతి అన్నారు. దేశాభివృద్ధిలో జార్ఖండ్ రాష్ట్రం అసమానమైన పాత్ర పోషించిందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తన సందేశంలో పేర్కొన్నారు. భగవాన్ బిర్సా ముండా జన్మస్థలమైన జార్ఖండ్ శౌర్యం, ఆత్మాభిమానం, గొప్ప గిరిజన సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉందని ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో అవ్వండి. AIR news Hyderabad YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బీహార్ శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం అభివృద్ది రాజకీయాల విజయంగా భావించాలని సీనియర్ బీజేపీ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. నిన్న సాయంత్రం న్యూఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగిస్తూ, ఈ ఎన్నికల్లో ప్రజలు రికార్డు సంఖ్యలో ఓటు వేయడం ద్వారా ప్రజాస్వామ్యంపై, ఎన్నికల కమిషన్పై తమ విశ్వాసాన్ని స్పష్టం చేశారని అభినందించారు. గతంలో బీహార్లో రీపోలింగ్ లేకుండా ఎన్నికలు చాలా అరుదుగా జరిగేవని, కానీ ఈసారి ఓటింగ్ ప్రశాంతంగా జరిగిందని ఆయన అన్నారు.
बिहार ने ये सुनिश्चित किया है, बिहार की महान भूमि पर फिर कभी जंगल राज की वापसी नहीं होने वाली। ये जीत बिहार की उन माताओं, बहनों और बेटियों की है जिन्होंने सालों तक आरजेडी के शासन में जंगल राज का आतंक झेला है। ये जीत बिहार के उस नौजवान की है जिसके भविष्य को कांग्रेस और लाल झंडे वालों के आतंक के कारण बर्बाद किया गया।
కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఈ రోజు నుండి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో విశ్వవిద్యాలయంలో దివ్య కళా మేళాను నిర్వహిస్తోంది. ఈ నెల 23వ తేదీ వరకు కొనసాగే ఈ ప్రదర్శనను కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ సహాయ మంత్రి బన్వరీలాల్ శర్మ రేపు లాంఛనంగా ప్రారంభిస్తారు. కాగా 18 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని సుమారు 100 మంది దివ్యాంగ కళాకారులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తమ ఉత్పత్తులను, నైపుణ్యాలను ఈ మేళాలో ప్రదర్శిస్తారు. హస్తకళలు, చేనేత వస్తువులు, ఎంబ్రాయిడరీ వర్క్ తదితర ఉత్పత్తులను ఈ మేళాలో ప్రదర్శిస్తారు. కాగా గత 3 ఏళ్లుగా నిర్వహించిన 26 మేళాల్లో 24 రాష్ట్రాలకు చెందిన దివ్యాంగ కళాకారులు 21 కోట్ల రూపాయలకు పైగా వ్యాపారాన్ని ఆర్జించారని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. విశాఖపట్నంలో జరుగుతున్న సిఐఐ భాగస్వామి సదస్సు 2025లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 400 కంపెనీలతో అవగాహన ఒప్పందాలను కుదుర్చుకుని 11 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించింది. ఈ ప్రాజెక్టుల వల్ల దాదాపు 13 లక్షల ఉద్యోగాలు కల్పించవచ్చని భావిస్తున్నారు. ఏపీసీఆర్డీఏ, ఇంధనం, ఆహార ప్రాసెసింగ్ పరిశ్రమలు, IT, వాణిజ్యం, మున్సిపల్ పరిపాలన విభాగాల్లో ఎక్కువగా ఈ ఒప్పందాలు కుదిరాయి. కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో భారత పరిశ్రమల సమాఖ్య ఏర్పాటు చేసిన ఈ 2 రోజుల సదస్సును ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నిన్న ప్రారంభించారు. ప్రగతిలో భాగస్వామ్యం వికసిత్ భారత్ 2047కు భారతదేశ ప్రణాళిక అనే ఇతివృత్తంతో ఈ ఏడాది ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆట కొనసాగుతోంది. ఒక వికెట్ నష్టానికి 37 పరుగులతో ఇన్నింగ్స్ను ప్రారంభించిన భారత్ భోజన విరామ సమయానికి 45 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 138 పరుగులు చేసింది. ప్రస్తుతం రవీంద్ర జడేజా 11 పరుగులు, ధ్రువ జురెల్ 5 పరుగులతో క్రీజులో ఉన్నారు. భారత్ ఇంకా 21 పరుగులు వెనుకబడి ఉంది. కేఎల్ రాహుల్ 39 పరుగులు, వాషింగ్టన్ సుందర్ 29 పరుగులు, రిషబ్ పంత్ 27 పరుగులు చేసి అవుట్ అయ్యారు.
ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో రేపు చలిగాలులు వీచే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 2 రోజుల్లో తమిళనాడు, పుదుచ్చేరి, కరైకల్, మాహే, కేరళ రాష్ట్రాల్లో ఉరుములు మెరుపులతో వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో పర్యటిస్తారు. ఈ సందర్భంగా 9,700 కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. ఈ రోజు స్వాతంత్ర సమరయోధుడు, గిరిజన నాయకుడు భగవాన్ బిర్సా ముండా జయంతిని పురస్కరించుకుని దేశ ప్రజలు జన్జాతి గౌరవ్ దివస్ను జరుపుకుంటున్నారు. విశాఖపట్నంలో జరుగుతున్న సిఐఐ భాగస్వామి సదస్సు 2025లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 11 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.